వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు, అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించిన బంగారం రేటుతో పాటు వెండి ధరలు కూడా ఎలా ఉందనే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సిటీస్లో ముఖ్యంగా మహానగరాల్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ అనేది రెండు వందల యాభై రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో ప్రస్తుతం ఈ ఈ రోజు తులం బంగారం రేట్ అనేది అరవై ఏడు వేల వంద రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. ఇక అదేవిధంగా రెండు సెక్షన్లో కూడా రెండు వందలు, అదేవిధంగా రెండు వందల యాభై చొప్పున పెరిగింది. మొత్తం కూడా మూడు సెక్షన్లోనే ఏడు వందలు పెరగడం అనేది విశేషం. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించిన పసిడి ధర తులంపై అయితే రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి ప్రస్తుతం డెబ్బై మూడు వేల రెండు వందల వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా ప్రస్తుతం పైకైతే ఎగిసాయని చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించిన పది గ్రాములు రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై ఏడు వేల రెండు వందల యాభై వద్ద అయితే ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించిన బంగారం ధర అనేది రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి తులం బంగారం రేట్ అనేది ఇప్పుడు డెబ్బై మూడు వేల మూడు వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ప్రస్తుతం ఇదే పరిస్థితి అయితే మనం వెండి ధరలో కూడా చూడొచ్చు. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీ స్థాయిలో అయితే చుక్కలు చూపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఢిల్లీ మార్కెట్లో వెండి ధర అనేది ఒక్కరోజే పన్నెండు వందల రూపాయలు పెరిగి ప్రస్తుతం కేజీ వెండి ధర అనేది తొంభై ఏడు వేల ఏడు వందల మార్కు వద్ద అయితే ఉంది. ఇక అదే విధంగా హైదరాబాద్ మరియు సిటీస్లో చూసుకున్నట్లయితే కనుక మహానగరాల్లో ప్రస్తుతం వెండి ధర ఎంత ఉన్నది అనేది చూసినట్లయితే కేజీ వెండి ధర అనేది పన్నెండు వందల రూపాయలు పెరగగా ప్రస్తుతం కిలో వెండి రేటు ఇక్కడ లక్ష రెండు వేల రెండు వందల వద్ద అయితే కొనసాగుతుంది. చూస్తున్నారు కదండి, ఇవి ప్రతిరోజు కూడా మీకు చెప్తున్న విషయమే ఏంటంటే బంగారం కంటే ఎక్కువగా అధికంగా వస్తున్నది ఏంటంటే మనకి వెండి ధరలు అయితే రేట్లు పెరిగిపోతున్నాయి. మరి వెండి ధరలు అయితే ఎవరైతే పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉంటారో వారికి కూడా భారీ రిటర్న్స్ అయితే గత రెండు మూడు నెలల నుంచి బీభత్సంగా అయితే వచ్చాయి. మరి ఏదేమైనా సరే బంగారంతో పాటు వెండిలో పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి.